అందరికీ నమస్కారం. Vijnaana bharatham యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం ఒక అద్భుతమైన జాతీయ సంఘటన గురించి వివరంగా మాట్లాడబోతున్నాం. భారతదేశ చరిత్రలో ఎప్పటికీ మరిచిపోలేని మహాక్షణం. నవంబర్ 7, 2025 ఉదయం 10 గంటలకు దేశవ్యాప్తంగా 140 కోట్ల మంది భారతీయులు ఒక్కసారిగా వందేమాతరం జాతీయ గీతాన్ని ఆలపించబోతున్నారు. ఇది కేవలం ఒక ఈవెంట్ కాదు, ఇది మన దేశభక్తి, ఐక్యత, స్వాతంత్ర్య స్ఫూర్తిని పునర్జీవించేసే మహా ఉద్యమం. వందేమాతరం అంటే కేవలం ఒక పాట కాదు, ఇది మన స్వాతంత్ర్య సమరంలో రక్తం పంచుకునే ఆయుధం. మహాన్ బెంగాలీ కవి, రచయిత బంకిం చంద్ర చటర్జీ గారు 1875లో తన ప్రసిద్ధి నవల ఆనంద్ మఠ్లో ఈ గేయాన్ని రచించారు. సంస్కృతంలో రచించిన ఈ గేయం భారతమాతను దేవతగా కొలుస్తూ వందేమాతరం అనే భావనతో దేశభక్తిని రగిలిస్తుంది. చరిత్ర చూడండి. 1905లో బెంగాల్ విభజనకు వ్యతిరేకంగా స్వదేశీ ఉద్యమంలో ఈ గేయం యుద్ధ నినాదంగా మారింది. మహాత్మా గాంధీ, సుభాష్ చంద్రబోస్, రవీంద్రనాథ్ ఠాగూర్ వంటి మహానుభావులు దీన్ని ఆదర్శంగా తీసుకున్నారు. ఠాగూర్ గారే దీన్ని మొదటిసారి 1896 ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ సెషన్లో పాడారు. బ్రిటిష్ ప్రభుత్వం దీన్ని నిషేధించింది, కానీ అది మరింత బలంగా వ్యాపించింది. ఇప్పుడు ఈ గేయానికి పూర్తిగా 150 ఏండ్లు. సెప్టెంబర్ 7, 2025న అధికారికంగా 150 ఏళ్ల పూర్తయ్యాయి. కానీ కేంద్రం నవంబర్ 7 గ్రాండ్ సెలబ్రేటీగా ఎంచుకుంది. కేంద్ర హోంమంత్రి శాఖ అధికారికంగా అన్ని రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాలకు సర్కులర్ జారీ చేసింది. గవర్నర్లు, ముఖ్యమంత్రులు, మంత్రులు నేపథ్యంలో స్కూళ్ళు, కాలేజీలు, యూనివర్సిటీలు, ప్రభుత్వ కార్యాలయాలు, ప్రైవేట్ ఆఫీసులు, ఫ్యాక్టరీలు, ఆర్మీ క్యాంపులకు, రైల్వే స్టేషన్లను, ఎయిర్పోర్ట్స్లు అన్ని చోట్ల ఉదయం 10 గంటలకు ఒకేసారిగా ఆలాపన. విద్యార్థులు, టీచర్లు, ఉద్యోగులు, అధికారులు, ఎంపీలు, ఎమ్మెల్యేలు, వ్యాపార వ్యక్తులు, రైతులు, సామాన్య ప్రజలు అందరూ పాల్గొనాలి. ఇంకా ఇండియన్ ఎంబసీలు అబ్రాడ్ కూడా ఈ ఈవెంట్ను నిర్వహిస్తున్నారు. ఇది ఎందుకు అంత ముఖ్యం?
ఈ రోజుల్లో దేశభక్తి అంటే సోషల్ మీడియాలో పోస్టులు మాత్రమే అయిపోయింది. కానీ ఈరోజు మాత్రం ఒక్కసారిగా 140 కోట్ల మంది గొంతు ఒక్కటై సుజలాం సుఫలం మలయజ శీతలం అంటూ గర్జించడం ప్రపంచ రికార్డు గిన్నిస్ బుక్ కూడా గమనిస్తోందని తెలుస్తుంది. ఇది మన ఐక్యతకు, సాంస్కృతిక వారసత్వాన్ని ప్రపంచానికి చాటి చెప్పడం. ఊహించుకోండి, హిమాలయాల నుంచి కన్యాకుమారి వరకు, కచ్ గల్ఫ్ నుంచి అరుణాచల్ ప్రదేశ్ వరకు ఒక్కసారిగా ఒకే గీతం. ఒక్కసారి ఊహించుకోండి, 140 కోట్ల మంది భారతీయులు ఒకేసారి వందేమాతరం, వందేమాతరం అంటూ గర్జించడం ఎంత గొప్ప దృశ్యం. మీరు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనండి. మీ స్కూల్లో, ఆఫీస్లో, ఎక్కడ ఉన్నా ఈరోజు ఉదయం 10 గంటలకు వందేమాతరం పాడండి. భారత్ మాతాకి జై, వందేమాతరం.